మేడ్చల్ పట్టణంలోని జాతీయ రహదారి పక్కన బాజీబాబా క్రైన్ సర్వీస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మట్టి గణనాథుని నిమజ్జన కార్యక్రమం భక్తి శ్రద్ధలతో కొనసాగింది. తొమ్మిది రోజులు పూజలు నిర్వహించినట్టి మట్టి గణనాథుడిని పల్లకిలో అలంకరించి బాజీబాబా క్రేన్ సర్వీస్ దగ్గర నుంచి మార్కెట్ రోడ్డు మీదుగా పెద్ద చెరువు వరకు హరే రామ హరే కృష్ణ బృందం ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో భజన కార్యక్రమాలతో ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మట్టి గణనాథుడిని పూజించి పర్యావరణాన్ని కాపాడాలని సూచించారు. డీజే పాటలు, డాన్సులు కాకుండా భజనలతో భక్తి శ్రద్ధలతో నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించాలన్నారు.
లెక్చర్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మా గణేష్ మంటపము ప్రెసిడెంట్ గారు విషయం ఇదే పేరు, ప్రతి గంట మంటపం దగ్గర ప్రతి ఒక్కరు పోయి మన సనాతన ధర్మాన్ని గురించి చెప్పమన్నారు. ఎందుకంటే భగవద్గీత అసలు ఏంది, భాగవతం ఏంది, రామాయణం ఏంది, ఈ గ్రంథాలు మనం ఎందుకు చదవాలి, ఇది రాజవిద్య రాజభవనం ఎందుకంటారు అనే విషయాలు క్లుప్తంగా చెప్పాము. కాబట్టి ప్రతి ఒక్కరు సనాతన ధర్మాన్ని ఆ మరుగున పడి మరుగుపడి ఉన్నది కాబట్టి దాన్ని వెలదీయాలని ప్రతి ఒక్కరు కోరుకుంటాము. మేము అదేవిధంగా హరే కృష్ణ సేవా సమాజ్ వారు భక్తులందరూ ప్రతి మండపం దగ్గర ఇదే విధంగా క్లాస్ ఇచ్చారు అద్భుతంగా. అదేవిధంగా మేము హరే కృష్ణ జపంతో స్టార్ట్ చేస్తాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ
హరే రామ హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ
కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరి జై బోలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు మన మేడ్చల్ పట్టణంలోనే నగరంలోనే ఒక సంకేతాన్ని ఇచ్చేటువంటి విధంగా పల్లకితో స్వామివారిని గణేషుని నిమజ్జన కార్యక్రమాన్ని బాజీబాబా ప్రొపరేటర్ అయినటువంటి పత్తివాడ సురేష్ గారి ఆధ్వర్యంలో, వారి యొక్క సిబ్బంది ఆధ్వర్యంలో హరే రామ హరే కృష్ణ బృందంతో పల్లకి సేవని, అదేవిధంగా నాగస్వరాన్ని హరి నామ స్మరణతో ప్రొసెషన్తో ఈరోజు నిమజ్జన కార్యక్రమాన్ని చేపడుతున్నారు. వారు వారి సిబ్బందికి ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని ఈ సందర్భంగా వేడుకుంటున్నాము. మేడ్చల్ పట్టణంలోనే ఇలాంటి ఒక సనాతనమైనటువంటి ధర్మాన్ని కాపాడడం కోసం, అంతరించిపోతున్నటువంటి విలువల్ని కాపాడడం కోసం ఆయన తీసుకున్నటువంటి నిర్ణయానికి అందరూ కూడా హర్షించాలి, ప్రశంసించాలని నా యొక్క మనవి. అదేవిధంగా ఇలాంటి వాతావరణంలో మనం నాగస్వరాన్ని వినియోగించుకుంటూ హరే రామ హరే కృష్ణ నామస్మరణ వినిపించుకుంటూ పట్టణ పురవీధుల్లో అందరికీ అది వ్యాపింపజేస్తే మనకు సనాతనమైన ధర్మాన్ని, సనాతనమైనటువంటి విశ్వ హిందూ పరిషత్తు ధర్మాన్ని మనం కాపాడిన వాళ్ళం అవుతాం. కాబట్టి అంతరించిపోతున్నటువంటి విలువల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉన్నది. అది అందరూ కూడా గమనించి ఇలాంటి సాంప్రదాయాన్ని, సింపుల్ సిటీని, సర్వసాధారణమైనటువంటి శిష్టాన్ని ఆనవాయితీ తీసుకురావడము వారు నిజంగా కూడా అభినందనీయులు. వారి వారి సిబ్బందికి, వారి కుటుంబానికి వారి వారి ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలని నా యొక్క మనవి.
లాస్ట్.